హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ టమాటా రసం చేస్తున్నాను. పెద్ద పెద్ద టమోటాలు రెండు తీసుకొని కొంచెం చింతపండు వేసి ఉడికించుకోవాలి. చింతపండు నీళ్ళైనా వేయొచ్చు, నేనైతే అందులోనే వేసేసి ఉడికిస్తాను. ఇప్పుడు ఆ తోలు తీసేయాలి. తీసేసి అది గుజ్జులా చేసుకోవాలి. చేత్తో అయినా నలపొచ్చు, లేదా పప్పు గుత్తితో అయినా ఎనపొచ్చు. ఇది పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, గెంటికి రాలా సరిగా. పండు టమోటాలు పెద్దగా ఉండే టమోటాలు తీసుకుంటే కూర టేస్ట్గా ఉంటుంది. కూరలైనా రసమైనా ఏదైనా. ఆ తోలు తీసేసి ఇది గుజ్జులాగా కట్ చేశాను. చేత్తైనా నలుపుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపించాలని ఇలా కట్ చేశాను. నేను చేత్తో నలుపుతాను, లేదా పప్పు గుత్తితో ఎనపుతాను. ఇప్పుడంతా ఒక పెద్ద గిన్నెలో వేసేసుకొని ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు పోసుకొని, మీకు ఎంత రసం కావాలో అన్ని నీళ్ళు పోసుకొని అవి బాగా చేత్తో నలిపి తీస్తే బాగా గుజ్జు వస్తుంది. చేత్తోనే కరెక్టు ఇది నలపాలంటే. మిక్సీకి వేసుకుంటే అది వేరే చారులాగా అయిపోతుంది. ఇప్పుడు ఇది నలిపి ఆ తొక్కులన్నీ తీసేసుకోవాలి. నేను ఒక్కొక్కసారి అది మిక్సీకి వేసి అదంతా తొక్కులు కూడా తీయను, అది వేరేగా ఉంటుంది, ఇది వేరేగా ఉంటుంది రసము. ఇప్పుడు అవన్నీ బాగా నలిపి తీసేయాలి. అది టమాటాలు రెడ్ టమాటా బాగా పండు మాగినవి ఆ కలర్లో వచ్చేస్తుంది, లేదా పచ్చి వేసుకుంటే ఆ కలర్ రాదు. ఇప్పుడు మిరియాలు జీలకర్ర పొడి చేసుకోవాలి, దంచుకోవాలి. ఇప్పుడు తాలింపుకి నూనె వేసి అందులో ఆవాలు, చూడండి టమాటా చారు చాలా బాగుంటుంది. నూనె వేడెక్కింది, కొంచెము నెయ్యి కూడా వేసుకోవాలి. ఇష్టం లేని వాళ్ళు వేసుకోకున్నా పర్లేదు, అవసరం లేదు. నేనైతే సాంబార్కి రసంకి నెయ్యి వేస్తాను, మళ్ళీ పచ్చళ్ళకు కూడా కొంచెం వేస్తాను. ఆవాలు, మీకేమన్నా పచ్చళ్ళు ఏమన్నా తెలియకుంటే ఫలానా పచ్చడి చేసి చూపించండి అంటే చేసి చూపిస్తాను. అవన్నీ తెలియని వాళ్ళు అయితే ఎవరు లేరు. కొంచెం బ్యాచిలర్స్ వాళ్ళు, అబ్బాయిలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏమన్నా డౌట్లు ఉంటే ఏదైనా వంట గురించి అడిగితే నేను ఆ వంట చేసి అప్లోడ్ చేస్తాను.
జీలకర్ర మిరి ఇది ఆవాలు వేసుకున్నాను. మూడు ఎండుమిర్చి తీసుకున్నాను, కారం ఎక్కువ అవ్వద్దని, చాలా కారం ఉంది అది ఘాటు చిన్నవైనా, అందుకే రెండే వేసుకున్నాను. మీరు కారం కావాలంటే రెండు మూడైనా వేసుకోవచ్చు. రసంకి నార్మల్గా ఆనియన్ వేసుకోరు, నేను వేస్తానన్నమాట. రెండు పచ్చిమిర్చి, అది రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. అది టమాటా రసంకి మాత్రమే పచ్చిమిర్చి వేసుకుంటాను, నార్మల్ చింతపండు చారుకి వాటికి వేసుకోను. ఇంగువ కొంచెం ఇంగ ఇంగు వేస్తే మంచి టేస్టు, మంచి స్మెల్ వస్తుంది. కరివేపాకు ఫ్రెష్గా ఉంది, అది ఫస్ట్లోనే వేసుకునేదొద్దు, ఉల్లిపాయలు వేసుకున్నాక వేయాలి. దీంట్లో ఒక నాలుగు ఒక పై కరివేపాకు వేసాను, పసుపు చిటికెడు, ఇది సాంబార్ పొడి ఇంకా తెచ్చాను, బాటిల్కి వేయలేదు. సాంబార్ పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. టమాటా రసంకి మాత్రమే సాంబార్ పొడి యూజ్ చేయొచ్చు. అయింది, తాలింపు అయింది. తీసి అందులో పోసేసుకుంటే ఉప్పు తగినంత వేసుకోండి. స్టార్టింగ్లో ఎక్కువైతే వేసుకోకండి, చాలుకుంటే వేసుకోవచ్చు, ఎక్కువైందంటే ఏం చేయలేము, అది గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే. ఇప్పుడు గోల్డెన్ రంగులో వచ్చింది, పోసేసుకుందాం. చూడండి, ఆ పండు పండు టమోటాలు వేయబట్టే ఇది కారం వేయకున్నా రంగు ఉంది. అదే కొంచెం పచ్చిగా అది తీసామంటే రంగు రాదు. ఇప్పుడు ఎండుమిర్చి ఇలా నలుపుకుంటే ఎండుమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, ఇంకా తెల్లగడ్డ వేయలేదు నేను, వేసుకోండి. ఇవన్నీ ఇలా నలిపితే చాలా టేస్ట్ వస్తుంది. చూడండి, దాంట్లో సారమంతా రసం లేక దిగి చాలా బాగుంటుంది. అందుకే చేత్తో నలిపాను. అంత ఇష్టం లేని వాళ్ళు రోట్లో జీలకర్ర మిరియాలు దంచేటప్పుడే ఎండుమిర్చి అవి వేసుకుని దంచేసుకోండి, చేతితో ముట్టకూడదు అనుకున్న వాళ్ళు. ఇది ఇప్పుడు ఆ పొడి మిరియాలు జీలకర్ర పొడి లాస్ట్లో వేసుకున్నాను. కొంచెము బెల్లం కూడా వేసుకుంటాను నేను, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. అయితే బెల్లం వేస్తే ఏదో తెలియని టేస్టు.
ఇది ఎక్కువ తెరలకూడదు, ఇంకా ఆఫ్ చేసేస్తాను. అసలు పైన బుడకలు బుడకలు బుడకలుగా వచ్చినప్పుడే ఆఫ్ చేయాలి. కొంచెం తెరిలింది, పర్లేదు. కొత్తిమీర కొత్తిమీర వేసుకొని స్టవ్ కట్టేశాను. ఇంకా అంతే అండి. స్టవ్ కట్టేయాలి, మర్చిపోయా. ఇంకంతే చాలు. స్టవ్ కట్టేసి ఇంకా వేరే గిన్నెలో తీసుకోండి. అల్యూమినియం మూట్లలో చేస్తే ఏ ఏ బాండ్లీలు కడాయి దేంట్లో అయినా సరే చేస్తానే తీసి పక్కన స్టీల్కి పింగానికి దేనికైనా గిన్నెలలో పోసేసుకోండి. లేదంటే అవి ఆ పులుపు లాక్కొని ఒంటికి అనిల్ది. ప్రతి వీడియోలో చెప్తున్నాను, మర్చిపోకండి. ఇప్పుడు కొంచెము మీకు చూపించాలని కొంచెం అన్నం వేసుకొని తింటుండాను. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. దాని జతకి గట్టి పప్పు ఉంటే బాగుంటుంది కాంబినేషను. గట్టిపప్పు రసము చాలా బాగుంటుంది. దాంట్లో రెండు అప్పలాలు, వడియాలు ఏదో ఒకటి వేసుకొని, అది వంకాయ ఫ్రై చేసిన వంకాయ నంజుకోవడానికి. టేస్ట్ చూద్దాం. ఓ సూపర్.